Hyderabad మహిళా భద్రతా విభాగంలో మానవ అక్రమ రవాణాను అరికట్టడంలో, పిల్లలను రక్షించడంలో తమ నిబద్దతను మరింత పెంచుకోవడానికి హైదరాబాద్ నగర పోలీసులు ఈరోజు ఒక కీలక ముందడుగు వేశారు. ఇందులో భాగంగా మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం, జువైనల్ బ్యూరో కేంద్రం కోసం పునరుద్దరించబడిన సౌకర్యాలను అధికారికంగా ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా ప్రజ్వల స్వచ్చంద సంస్థతో కలిసి బాధితుల సహాయ విభాగాన్ని Hyderabad Police Commissioner CV Anand ఈరోజు ప్రారంభించారు. దీనిపై మరిన్ని వివరాలు.
మానవ అక్రమ రవాణా నిరోధక విభాగాన్ని 8 మంది సిబ్బందితో ఏర్పాటు చేశారు. ఇందులో ఒక ఇన్స్పెక్టర్తో పాటు ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లు, ముగ్గురు పోలీసు కానిస్టేబుళ్లు ఉంటారు. మహిళలు, పిల్లల అక్రమ రవాణాను అరికట్టే లక్ష్యంతో ఈ యూనిట్కు అప్పగించిన విస్తృతమైన బాధ్యతల్లో భౌతిక, ఆన్లైన్ ప్రదేశాలలో అక్రమ రవాణా కేంద్రాలను గుర్తించడం, సకాలంలో రెస్క్యూ కార్యకలాపాలకు వీలుగా పక్కా సమాచారాన్ని సేకరించడం, వ్యభిచార గృహ నిర్వాహకులు, కస్టమర్లు వంటి అక్రమ రవాణా నెట్వర్కులలోని వ్యక్తులను పర్యవేక్షించడం, న్యాయం జరిగేలా పెండింగ్లో ఉన్న కేసులను పర్యవేక్షించడం వంటివి ఉన్నాయి.